శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు సెప్టెంబర్ పదకొండవ తేదీ బుధవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి పన్నెండు రాశులకు ఈ మేషరాశి మొదటి రాశి. ఈ రాశి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూస్తే గనుక రేపటి రోజున మీ కోరికలు అనేవి నెరవేరబోతూ ఉన్నాయి. ఇదిలా ఉండగా మీకు మీ బంధువులు, స్నేహితుల నుండి ఒక శుభ కార్యానికి సంబంధించిన ఆహ్వానం అందుకునే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా ఈ రాశి జాతకులకు రేపటి రోజున రాజకీయపరమైనటువంటి పనులలో వీరికి అనుకూలత ఏర్పడబోతూ ఉంది. ఉద్యోగం కోసం అన్వేషిస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి యొక్క ప్రయత్నాలు అనేవి సఫలం అవ్వబోతూ ఉన్నాయి. నిరుద్యోగులకు కొంత కష్టంతోనే మీ యొక్క ఉద్యోగ సంబంధిత ఫలితం అనేది ఈజీగా రాబోతూ ఉంది. ఇక అదేవిధంగా ఆటోమొబైల్స్, స్టీల్, ఆయిల్ తదితర రంగాలలో పనిచేసేటటువంటి వ్యక్తులకు మంచి లాభాలు అనేవి పొందుతారు. ఇక ఈ రాశి వాళ్ళు ఆదాయానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసే అవకాశం కనిపిస్తోంది. ఇక వీరి యొక్క ప్రేమ జీవితం అనేది చాలా అనుకూలంగా మారుతుంది. మీ యొక్క ప్రేమ భాగస్వామిని మీరు అర్థం చేసుకుంటారు. వారికి ఏం కావాలో, వారికి నచ్చిన విషయాలు ఏంటో మీరు తెలుసుకొని వారికి నచ్చినట్లుగా మీరు ప్రవర్తించబోతూ ఉన్నారు. మీ ప్రేమ జీవితంలో ఇప్పుడు గొప్ప మార్పు అనేది రాబోతూ ఉంది. ఇక అదేవిధంగా ఈ రాశి వాళ్లకు ప్రేమ వివాహాలు కూడా చేసుకునేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇక ఈ రాశి వ్యక్తులకు మీ యొక్క వైవాహిక జీవితం అనేది అనుకూలంగా మారబోతుంది. సమస్యలు ఏమైనా ఉంటే వాటి నుండి మీరు బయటపడతారు. మీ జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి ఇష్టమైన పనులను మీరు చేస్తారు. ఇక కుటుంబ పరంగా కూడా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబ జీవితంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. అదేవిధంగా వీరికి మీ యొక్క పని ఒత్తిడి కారణంగా రేపటి రోజున మీరు మీ కుటుంబ సభ్యులకు కొంత దూరంగా ఉండే ప్రయత్నం చేస్తారు. ఇక అది కొంతకాలమే ఉంటుంది, అంతే తప్ప పర్మనెంట్ కాదు. మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ మీ కష్టాలను అర్థం చేసుకుని మీకు అనుగుణంగా వారు నడుచుకునేటటువంటి వీలుగా రేపు ఉండబోతూ ఉంది. ఇక అదేవిధంగా కెరియర్ పరంగా ఈ రాశి వాళ్లకు కొన్ని మార్పులు అనేవి చూడబోతూ ఉన్నారు. కెరియర్ పరంగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది జరిగేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే వీరికి కెరియర్లో కొత్త అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వాటన్నిటిని కూడా మీరు వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉంటుంది. ఇక ఈ రాశి వాళ్ళు రుణాలు తీసుకునే ప్రయత్నం చేస్తే గనుక మీ యొక్క రుణ ప్రయత్నాలు అనేవి సఫలం అవబోతూ ఉన్నాయి. రుణం తీసుకునే ముందు మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి తీసుకోండి. అయితే ముఖ్యంగా అప్పుల బాధల నుండి బయటపడడానికి మీరు డబ్బులను ఆదా చేయడంలో విజయాన్ని కూడా సాధించబోతూ ఉన్నారు.
వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా కనిపిస్తోంది. మీ వ్యాపారంలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. ఇక మరోవైపు కోర్టు కేసులకు సంబంధించిన విషయాలలో కొంచెం ఖర్చులు పెరుగుతాయి. ఆదాయాన్ని మీరు ఆదా చేయాలనుకుంటే మీరు ముఖ్యంగా మీ యొక్క బడ్జెట్ని ప్లాన్ చేసుకోండి. ఆరోగ్యపరంగా కూడా అనారోగ్య సమస్యలు ఏమీ కనిపించడం లేదు. ముఖ్యంగా మీరు యోగా, వ్యాయామం, ధ్యానం చేయడానికి ప్రయత్నించండి. ఇక అదేవిధంగా మీరు యాక్టివ్గా ఉండటానికి మంచి పౌష్టికాహారం తీసుకోండి. అదేవిధంగా తగినంత సమయం నిద్రపోండి. ఇక ఈ రాశి జాతకులకు రేపటి రోజున సమాజంలో గౌరవ మర్యాదలు పెరగబోతూ ఉన్నాయి. పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. ఈ మేషరాశి వాళ్లకు ఈ విధంగా రేపటి రోజున ఉండబోతూ ఉంది. ఈ వీడియోని లైక్ చేయండి.